షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతలు పదహారవ అధ్యాయము మూడవ వచనము. మనం అనేకసార్లు మన యొక్క పనులు స్వచిత్తం చేత చేస్తూ ఉంటాం. దేవుని ఉద్దేశములు ఏంటో గ్రహించం. దీనివల్ల ఆ పనులలో విజయం పొందుకోలేక విఫలమవుతాం. కానీ దేవుని మాట సెలవిస్తుంది, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము అని. అప్పుడు చక్కని ఆలోచనలు మనకు దయచేస్తాడు. అసాధ్యం అనుకున్న పనులను సుసాధ్యం చేయగల దేవుడు నీ యొక్క నా యొక్క ఉద్దేశములు సఫలపరచగలడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా స్వచిత్తం చేత ఎన్నో పనులు చేస్తూ విఫలమయ్యాం తండ్రి. కానీ నీ చిత్తం చొప్పున మేము పనులు చేసినట్లయితే విజయాన్ని అనుగ్రహించే దేవుడవేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ తండ్రి, ఆమెన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించునుగాక.